జై శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. పదహారవ దివ్యక్షేత్రం తిరువిన్నగర్ ఉప్పిలి అప్పన్ కోయిల్ కుంభకోణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో వేంచేసి ఉన్నది. ఆ వైభవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ క్షేత్రస్వామికి ఉప్పిలి అప్పన్ అని, ఉప్పిలి అప్పన్ అని, శ్రీనివాసుడని పేరు. అమ్మవారు భూమిదేవి. ఆర్తి పుష్కరిణి. విష్ణు విమానంలో స్వామివారు తూర్పు ముఖంగా నిలుచుంటే అమ్మవారు ఉత్తరముఖంగా లేస్తున్న భంగిమలో కూర్చొని ఉన్నారు. ఈ స్వామి మార్కండేయ మహర్షికి, కావేరీ మాతకు, గరుత్మంతునికి, యమధర్మరాజునకు ప్రత్యక్షం. నమ్మాళ్వార్లు, తిరుమంగయ్యాళ్వార్లు మంగళాశాసనం చేశారు. ఇక్కడ స్వామికి ఎడమ భాగాన మార్కండేయ మహర్షి కన్యాదానం చేస్తున్న భంగిమలో కూర్చున్నారు. ఈ దివ్యదేశం చుట్టూ అనేక పుణ్యతీర్థాలు ఉన్నాయి. ఇక్కడ దక్షిణ గంగా, దక్షిణ యమున, దక్షిణ గోదావరి నదులు ప్రవహిస్తున్నాయి. ఈ క్షేత్రం అపర వైకుంఠంగా ప్రసిద్ధి పొందింది. ఇది దక్షిణ తిరుమలయని భక్తుల విశ్వాసం. వెంకటాచలపతికి వీరు అన్నగారని పెద్దల నమ్మకం. అందుకే ఈ స్వామిని శ్రీనివాసన్ అని కూడా పిలుస్తారు. తిరుమలలో వలె ఇక్కడ కూడా మొక్కుబడులు, నిత్య కళ్యాణాలు జరుగుతాయి. ఇక్కడ తాయారు లేకుండా పెరుమాళ్ల ఉత్సవానికి బయలుదేరరు. ఇది ఒక విశేషం. పూర్వం మార్కండేయుడనే మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేసుకునేవాడు. ఆయన తపస్సు చేసే ప్రాంతాన గంగా, యమున, గోదావరి నదులు ప్రవహించేవి. ఈ ప్రాంతానికి తులసీవనం అని కూడా పేరు. ఇలా తపస్సు చేసుకుంటుండగా ఒకనాడు మార్కండేయ మహర్షికి తులసీవనంలో ఒక చిన్న బాలిక కనిపించింది. ఆమెను ఆశ్రమానికి తెచ్చి పెంచసాగాడు మార్కండేయుడు. ఆమె పెరిగి పెద్దదయ్యింది. ఆమెను శ్రీమన్నారాయణుకిచ్చి వివాహం చేయాలన్నది ఆ ముని యొక్క సంకల్పం. ఇలా ఉండగా ఒకనాడు మార్కండేయుని ఆశ్రమ ప్రాంతానికి ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాడు. అతని గుడ్డలు పేలికలై ఉన్నాయి. ఒక చేతిలో కర్ర, మరో చేతిలో కమండలం. నడవలేక నడవలేక నడుస్తున్నాడు. మార్కండేయుడు ఆ బ్రాహ్మణుని తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. తగిన విధంగా ఆదరించాడు. నా వల్ల కావలసిన సహాయం ఉంటే చెప్పండి, చేస్తాను అని వినయంగా ప్రార్థించాడు. మార్కండేయుడి అతిథి సత్కారానికి, ఆదరానికి చాలా సంతోషించిన వృద్ధ బ్రాహ్మణుడు ఇలా అన్నాడు. మహర్షి, మీ మాటలు నాకు చాలా సంతోషాన్ని కలిగించాయి. ఈ లోకంలో నేను ఒంటరివాడను. భార్య గాని, కుమారులు కానీ, బంధువులు కానీ ఎవ్వరూ లేరు. ఈ ముసలితనంలో ఎవరి సహాయం లేకుండా జీవితం గడిచేదెట్లు? అదిగాక ఏ ధర్మాచరణకైనా ప్రక్కన భార్య ఉండవలసిందే కదా. భార్య లేని నా జీవితం నిస్సారం కదా. అదీ కాక ఏదో ఒక ఆశ్రమంలో ఉండాలి, కానీ ఏ ఆశ్రమం లేకుండా ఉండకూడదనే విషయం నీకు మాత్రం తెలియదా? బ్రహ్మచారి, వానప్రస్థుడు, సన్యాసి కూడా గృహస్థుపైనే ఆధారపడి ఉంటారు. అందుచేత గృహస్థాశ్రమం ఆశ్రమాలన్నింటిలోకి ఉత్తమోత్తమం. అలాంటి గృహస్థుడిగా ఉండాలనేదే నా సంకల్పం. దీనికి నీ సహాయం కావాలి. కనుక నా కోరిక ఏమంటే నీ కుమార్తెను నాకు ఇచ్చి వివాహం చెయ్యి. ఈమె నాకు ఈ వయస్సులో తోడుగా ఉంటుంది. ఆమెతో కలిసి ధర్మకార్యాలు ఆచరిస్తాను. ఈ నా కోరిక తప్పక తీరుస్తావని నమ్ముతున్నాను అని ప్రార్థించాడు. విప్రుడి మాటలు విని ముని నిశ్చేష్టుడయ్యాడు. ఆయనకు చాలా కోపం వచ్చింది. అయినా సంభాళించుకొని శాంతంగా ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణోత్తమా, మీరు చెప్పింది నిజమే. ఈ వయస్సులో ఒక తోడు కావాలి. కానీ అందుకు అనుకూలమైన వారు కదా ఉండవలసింది. మా అమ్మాయి ఇంకా చాలా చిన్నపిల్ల. ఈమెకు వంట చేయటం కూడా రాదు. వంట చేస్తే అందులో ఎంత ఉప్పు వేయాలో కూడా తెలియదు. ఆ ఉప్పు లేని భోజనం మీరు చెయ్యలేక అమ్మాయిని కోపంతో శపించినా శపించేయగలరు. కనుక నా మాట విని మీకు తగిన అమ్మాయిని వెతికి వివాహం చేసుకోండి అని చెప్పారు ముని. కానీ ముసలి బ్రాహ్మణుడు మార్కండేయుణ్ణి వారించి, నీవన్నది నిజమే, కానీ మీ అమ్మాయికి ఉప్పు వేయటం తెలియకపోతే ఉప్పు లేని వంటకమే భుజిస్తాను. నీవేం భయపడకు, మీ అమ్మాయినిచ్చి వివాహం చేయి, మాట తప్పకు, నా కోరిక తీర్చేంత వరకు ఇక్కడి నుంచి కదలను అని హఠాయించి కూర్చున్నాడు. దాంతో మార్కండేయుడికి ఏం చేయాలో తోచలేదు. దారిని పోయే బ్రాహ్మణుని పిలిచి అతిథి పూజ చేస్తే ఇలా అయిందేమిటి అని అనుకుంటూ కనులు మూసుకుని శ్రీమన్నారాయణ్ణి ధ్యానించాడు. అతని మనస్సుకు ఏదో గోచరించింది. కనులు తెరిచి చూస్తే ఎదురుగా వృద్ధ బ్రాహ్మణుడు ఉండే చోట శంకు చక్రాలు, మెడలో హారాలు, శిరస్సున కిరీటము, వనమాల, తక్కిన దివ్యాభరణాలు ధరించి సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే సాక్షాత్కరించాడు. అలా సాక్షాత్కరించిన స్వామి మార్కండేయునితో, నేను బ్రాహ్మణ రూపంలో చెప్పినట్లుగానే ఉప్పు లేని వంటకాన్నే ఆరగిస్తాను, మీ అమ్మాయినిచ్చి వివాహం చెయ్యని కోరాడు. మార్కండేయ మహర్షి సంతోషంతో కాళ్ళు కడిగి కన్యాదానం చేశాడు. అంతేకాదు, తనకు కనిపించిన రూపంలోనే అక్కడ అర్చారూపంగా ఉండి భక్తుల కోరికలను తీర్చమని కోరాడు. ఆయన కోరికను అనుసరించి స్వామి శ్రీనివాసుడుగా ఇక్కడే వేంచేశాడు. ఉప్పు లేని ప్రసాదం ఆరగించిన కారణంగా ఉప్పిలి అప్పన్ అని ప్రసిద్ధి వహించాడు. నమ్మాళ్వార్లు తాము అనుగ్రహించిన తిరువాయిమొజి అనే ప్రబంధంలో తన్ ఒప్పార్ ఇల్ అప్పన్, తనతో సమానుడైన వాడు మరి ఒకడు లేడు అని కీర్తించాడు. ఇందులో ఒప్పు ఇల్ అప్పన్, సాటి లేనివాడు అనేదే ఒప్పిలి అప్పన్ అని అయ్యింది. ఇక్కడ ఉండే పుష్కరిణి వెనుక కూడా ఒక కథ ఉంది. చీకటి పడితే జలాశయాల్లో మునగకూడదు, నూతిలో నీళ్లు తోడకూడదు, ఇలాంటి నియమాలు ఉండేవి పూర్వం. అలాంటి సందర్భమే ఈ కథ. పూర్వము భరద్వాజ వంశంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. ఆయన గొప్ప తపస్శాలి. అతడు ఒకనాడు జైమిని మహర్షి కుమార్తెను చూచాడు. ఆమె అందానికి అతని మనస్సు చలించింది. అతని తొందరపాటు జైమిని కోపించి పక్షివై జన్మించమని శపించాడు. దేవశర్మ ముని పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. జైమిని శాంతించి, తులసీవనంలో ఒక పుష్కరిణి ఉన్నది, దాని ఒడ్డున ఒక చెట్టు ఉంది. నీవు పక్షిగా ఉన్నప్పుడు ఆ చెట్టునే ఆశ్రయించు. ఆ చెట్టు ఎప్పుడైతే నీటిలో పడుతుందో అప్పుడు నీకు శాప విముక్తి జరుగుతుంది అని శాప విమోచనం చెప్పాడు. దేవశర్మ అలానే తిరువిన్నగరలో చెట్టుపై చేరాడు. ముని చెప్పిన విధంగానే ఒకనాడు పెద్ద గాలివాన వచ్చి చెట్టు విరిగి పుష్కరంలో పడింది. దాంతోపాటు పక్షి రూపంలో ఉన్న దేవశర్మ కూడా పడ్డాడు. వెంటనే అతడికి శాప విముక్తి కలిగింది. యమదూతలు వచ్చి అతనిని బంధించబోయారు. దేవశర్మకు తాను చేసిన తప్పేమిటో తెలియరాలేదు. ఇంతలో విష్ణుదూతలు వచ్చి యమదూతలను తరిమి కొట్టారు. అప్పుడు యమదూతలు, విష్ణుదూతలారా, ఇతడు అర్ధరాత్రి నీటిలో ప్రవేశించాడు. ఆ కారణాన ఇతన్ని యమలోకాలకు పట్టుకుపోతున్నాము. మీరు మమ్మల్ని అడ్డుకోవటం సరికాదు అని అన్నారు. ఆ మాటలు విని విష్ణుభటులు, శ్రీమన్నారాయణుడు ఇక్కడ శ్రీనివాసుగా వేంచేసి ఉన్న విషయం మీకు తెలియదా? ఈ స్వామి సన్నిధిలో ఏ సమయంలో స్నానం చేసినా దోషం కాదు. అలాంటి వారి జోలికి మీరు రాకండి అని చెప్పి దేవశర్మను విష్ణులోకానికి తీసుకొని పోయారు. కనుక ఇక్కడ పుష్కరిణిలో రాత్రింబవళ్ళు స్నానం చేయవచ్చును. కనుకనే దీనికి అహోరాత్ర పుష్కరిణి అని నామం కూడా ఉన్నది.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. మనం నలభై ఐదు దివ్యదేశ యాత్ర అంటూ భోగ్యంగా సందర్శించుకుంటూ వచ్చాము. అందులో భాగంగా పదహారవ దివ్యక్షేత్రము ఇప్పుడు సేవించుకోవటం జరిగింది, తిరువిన్నగర్. ఈ క్షేత్రాన్ని ఉప్పిలి అప్పన్ కోయిల్ అని భోగ్యంగా పిలుస్తూ ఉంటారు. అందులో పెరుమాళ్ళు నీన్రామ్ తిరుక్కోలం నిల్చున్న సేవలో భోగ్యమైన దర్శనాన్ని కృపచేశారు మూలవరులు. ఆ మూలవరుల పేరు వచ్చేసి ఉప్పిలి అప్పన్ పెరుమాళ్ళు. ఉత్సవమూర్తి వచ్చేసి మణి అప్పన్, ఎన్నప్పన్, పొన్నప్పన్ భోగ్యంగా దర్శన భాగ్యాన్ని కలిగించారు. మూలవర్లు తాయారు వచ్చేసి భూమిదేవి తాయారు. ఉత్సవమూర్తి కూడాను ఉత్సవర్లు కూడా భూమిదేవి తాయారుగానే భోగ్యంగా దర్శనాన్ని కృప చేశారు. నీన్రామ్ తిరుక్కోలంలో మార్కండేయ మహర్షికి ప్రత్యక్షం ఈ క్షేత్రంలో.
చక్కగా గోష్ఠి వారందరము కూడా దర్శించుకోవటం జరిగింది. ఇప్పుడు ఒక పాసురాన్ని సేవించుకుందాం.
నమ్మాళ్వార్లు పది పాసురాలతో, తిరుమంగయ్యాళ్వార్లు ముప్పై పాసురాలతో కీర్తించారు. నమ్మాళ్వార్లు ఈ క్షేత్రాన్ని నన్నగర్ అని ప్రశంసిస్తారు. అంటే ప్రశంసింపదగిన దివ్యదేశమని అర్థం. వారు అనుగ్రహించిన తిరువాయిమొళిలోని ఆరవ శతకం మూడవ దశకంలో తమకు దర్శనమిచ్చిన భగవానుని కళ్యాణ గుణములను అనుభవిస్తూ పల్వకయ్యుం పరందా అని సర్వేశ్వరుని యొక్క అఘటిత ఘటనా సామర్థ్యమనే గుణాన్ని విశదీకరిస్తారు. దారిద్ర్యము, ఐశ్వర్యము, నరకము, స్వర్గము, పగ, స్నేహము, విషము, అమృతము సర్వము సర్వేశ్వరుడే అంటూ తిరువిన్నగరులోని పెరుమాళ్లను విరుద్ధ విభూతి నాయకునిగా పాడిన ఈ పాసురాన్ని ఒకసారి మనము అనుసంధానం చేద్దాం. నల్కురவும் సెల్வும் నరకం సువర్గముమాయ్ వెల్వగయ్யும் నட்பும் விடமும் அமுதமுமாய் பல்வகையும் பரந்தா பெருமான் என்னை ஆழ்வானை செல்வம் மலக்குடி తిరువిన్నగర్ కండేనే.
నమ్మాళ్వార్ దివ్య తిరువడిగలే శరణం.